హాయ్ అండి, నమస్తే. Welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో వంకాయలతో ప్రిపేర్ చేసే ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను. అది మరేంటో కాదు, vankaya karam అండి. ఈ వంకాయ కారాన్ని రెగ్యులర్గా కాకుండా వంకాయలను కాల్చి ప్రిపేర్ చేస్తారు. ఈ కర్రీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ వంకాయ కారాన్ని రోటీతో కానీ చపాతీతో కానీ అన్నంతో కానీ తినేయొచ్చు. ఎలా తిన్నా కూడా ఈ వంకాయ కారం రుచి మాత్రం అదిరిపోతుంది. ఒకసారి కనుక వంకాయలతో ఇలా వంకాయ కారాన్ని ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే ఎప్పుడు వంకాయలను తీసుకొచ్చినా కూడా ఈ వంకాయ కారాన్ని ప్రిపేర్ చేసుకొని తింటారండి. అంత రుచిగా ఈ వంకాయ కారం టేస్ట్ అనేది ఉంటుంది. ఈ వంకాయ కారాన్ని తినడం స్టార్ట్ చేసినట్లయితే ఆపడం మాత్రం మీ వల్ల కాదండి. అంత రుచిగా ఈ వంకాయ కారం టేస్ట్ అనేది ఉంటుంది. రెగ్యులర్గా ప్రిపేర్ చేసే వంకాయ రెసిపీ కాకుండా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకొని తినండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన పుల్కా ఫ్రైయర్ని పెట్టి వేడి చేసుకున్న తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పుల్కా ఫ్రైయర్ పైన వంకాయలను 4 నుంచి 5 మంటకి సరిపోయేలాగా వంకాయలను వేసేసుకొని అటు ఇటు రొటేట్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ వంకాయలు మొత్తాన్ని కూడా ఈవెన్గా కాల్చుకోవాలి. ఇలా మనం వంకాయలను కాల్చుకునేటటువంటి టైంలోనే వంకాయలు 80 to 90% వరకు ఉడికిపోతాయి. ఈ వంకాయలను కాల్చడానికి కాస్త టైం ఎక్కువగానే పడుతుంది. ఓపిగ్గా అటు ఇటు వంకాయలు మొత్తాన్ని కూడా రొటేట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. మంటను ఏమాత్రం హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసినట్లయితే వంకాయలు పైన కాలినట్టుగా ఉంటాయి కానీ లోపల ఉడకవండి. అందుకే మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఓపిగ్గా ఈ వంకాయలు మొత్తాన్ని కూడా కాల్చేసుకోవాలి. మీకు ఎన్నైతే వంకాయలు కావాలనుకుంటున్నారో అన్ని వంకాయలను ఇదే ప్రొసీజర్లో కాల్చేసుకోవాలి. నేనైతే పావు కిలో వంకాయలను యూస్ చేస్తూ ఈ వంకాయ కారాన్ని ప్రిపేర్ చేస్తున్నానండి. వీడియోని కనుక కరెక్ట్గా అబ్జర్వ్ చేశానంటే వంకాయలు కాస్త చల్లారిన తర్వాత చేత్తో నొక్కి చూసినా కూడా ఇలా మెత్తగా అయిపోతుంది. ఇలా అయ్యేంత వరకు కూడా ఈ వంకాయలను కాల్చుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టి అది వేడైన తర్వాత దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ మొత్తం కూడా వేడైపోయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఈ నూనెలోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రను వేసి చిట్లించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి చేతి నిండా ఉల్లిపాయలను వేసుకొని ఉల్లిపాయలు మొత్తాన్ని కూడా కలుపుకుంటూ 2 to 3 minutes పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఉల్లిపాయలు మొత్తాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెమ్మ దాకా కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకును కూడా మరొక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆనియన్స్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తాన్ని కూడా ఈ ఉల్లిపాయలతో పాటు కలిసేలాగా కలిపేసుకొని ఆయిల్లో మరొక 30 సెకండ్స్ పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలి. 30 సెకండ్ల తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి కొంచెం పసుపును కూడా వేసుకొని పసుపు మొత్తాన్ని ఉల్లిపాయలతో పాటు కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ దాకా కారాన్ని, రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసుకొని రెండింటిని కూడా ఆయిల్లో ఉల్లిపాయలతో పాటు కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ ఉప్పు కారం రెండింటిని కూడా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి చిటికెడు గరం మసాలా పౌడర్ని కూడా వేసేసుకొని గరం మసాలా పౌడర్ మొత్తం కూడా ఈ ఉల్లిపాయలతో పాటు కలిసేలాగా మరొకసారి కలుపుకున్న తర్వాత మరొక 30 సెకండ్స్ పాటు ఆయిల్లో ఉల్లిపాయలను ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పటిదాకా మనం ఉడికించుకొని కాల్చుకొని పక్కనుంచుకున్నటువంటి వంకాయలు మొత్తాన్ని కూడా ఈ ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఇంకా కారం మొత్తం కూడా ఈ వంకాయలతో పాటు కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 5 to 10 minutes పాటు ఈ ప్యాన్ పైన మూత పెట్టుకొని ఈ వంకాయలు మొత్తాన్ని కూడా నూనెలో బాగా ఉడికించుకోవాలి. ఆయిల్లో ఎంత బాగా ఉడికితే అంత టేస్టీగా ఈ vankaya karam రుచి అనేది ఉంటుంది. ప్యాన్ పైన మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు తగిలే అవకాశం ఉంటుంది. మంటను కూడా ఏమాత్రం హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేయకూడదండి. 10 నిమిషాల తర్వాత ఈ వంకాయలోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కొత్తిమీర మొత్తాన్ని కూడా ఈ వంకాయతో పాటు కలిసేలాగా కలుపుకున్న తర్వాత మరొక 2 to 3 minutes పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ వంకాయను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంకొంచెం సేపు ఈ ప్యాన్ పైన మూత పెట్టి ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత కనుక చెక్ చేసినట్లయితే వంకాయ వీడియోలో చూపిస్తున్నట్టుగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. వంకాయ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి వంకాయ కారాన్ని మీకు నచ్చిన దాంతో సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ సూపర్ రెసిపీస్ కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.